వెట్రివేలు మురుగన కరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నారు మహాలయ పక్షాల్లో పితృదేవతల యొక్క తీర్థవిధుల గురించి, తర్పణాల గురించి, వాటి మహత్యం గురించి మీరు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఈ పది రోజుల్లో ఒక్కసారి మీరు ఎవరైనా మీకు తెలుసున్నటువంటి బ్రాహ్మల వారిని కలిసి, అంటే వైదిక వృత్తి చేయించేటటువంటి బ్రాహ్మల వారిని కలిసి, అయ్యా ఈ మహాలయ పక్షాల్లో మేము తీర్థవిధి చేసుకుందాం అనుకుంటున్నాం, పెద్దల పేరు చెప్పుకుని పిండ ప్రదానాలు చేసుకుందాం అనుకుంటున్నాము, తర్పణాలు చేసుకుందాం అనుకుంటున్నాము, ఒకరోజు మాకు చేసి పెట్టాలి, మాకు సరళంగా చేసి పెట్టండి, మాకు ఇబ్బంది లేకుండా, మేము పడిపోకుండా, మాకున్నంతలో జాగ్రత్తగా చేసి పెట్టండి అని వారిని అడగండి. వారు మీకు సలహాలు సూచనలు ఇస్తారు. ఆ ప్రకారం మీరు కార్యక్రమాన్ని నడిపించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకోండి. అవకాశం లేనటువంటి వాళ్ళు మీకు నేను చెప్పానుగా సరళంగా ఓ చెమ్ముడు నీళ్ళలా వదిలిపెట్టండి. అవకాశం ఉన్నవాళ్ళు పండితోత్తములు కలిసి ఆ విధంగా అవగాహన తెచ్చుకుని చెయ్యండి. వాళ్ళు మీకు సలహా సూచన ఇస్తారు. ఆ ప్రకారం చేసుకోండి. మీ స్తోమత వాళ్ళకి వివరించండి. మీకు తగ్గట్టుగా వాళ్ళు చేయించి పెడతారు. ఒకవేళ ఈ సదుపాయాలే లేవనుకోండి, అవకాశం లేదనుకోండి, నేను మీకు చెప్పేటటువంటి ఒక తర్పణ విధిని ఆ విధంగా నీళ్ళ చొక్క వేసి వదిలిపెట్టేసేసేయండి. కాబట్టి ఇలా ఇవాళ మనం ఈ విధానాన్ని తెలుసుకున్నట్టయితే ప్రతి ఏడాది ఈ విధానం ఒకటి ఉందని మనకు అర్థమైపోతుంది. అలాగే రేపు మన వెనకాల తరం వాళ్ళకి చెప్పడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని నిలబెట్టాలంటే ఈ రోజు రేపు ఆచరణలో పెట్టుకోవడం చాలా ఉత్తమం అని నా భావన.